శ్రీలంక సముద్ర తీరంలో భారతీయులు వలస వచ్చి స్థిరపడ్డ ఒక పల్లెటూరు. వాళ్ళు ఉండటానికి వీల్లేదంటూ స్థానికులు దాడులు జరుపుతుంటే ఏ క్షణంలో ఏం జరుగుతుందో అని ఆ పల్లె జనం ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకు బతుకుతున్న రోజులు.
మొఘలాయులు హిందువుల్ని పెట్టే కష్టాలు చూడలేక జిజాబాయ్ తన కొడుకు శివాజీకి విలువిద్యలు నేర్పించి వీరుల కథలు చెప్పింది. తన కొడుకులో పౌరుషాన్ని రెచ్చగొట్టి వాళ్ల మీద తిరగబడేలా చేసింది. అప్పటి మొఘలాయుల సేనాధిపతిగా అఫ్జల్ ఖాన్ అని ఉండేవాడు. వాడు పొడుగ్గా 7 అడుగులెత్తున రాక్షసుల్లా ఉంటాడు. వాడు కూడా శివాజీని ఏం చేయలేకపోయాడు. అందుకని సంధికని పిలిచి కౌగులించుకున్నట్టు నటించి వీపులో కత్తితో పొడిచాడు.
అమ్మో, శివాజీ చచ్చిపోయాడా?
లేదురా, శివాజీకి ఉక్కు కవచం ఉంది. ఇనపగోళ్లతో అఫ్జల్ ఖాన్ గుండెని రెండుగా చీల్చేశాడు. అది చూసి జనం ఛత్రపతి ఛత్రపతి అని శివాజీని పొగిడారు.
ఛత్రపతి అంటే ఏంటమ్మా?
తన కోసం తను బతికేవాడు మనిషి, నలుగురు కోసం బతికేవాడు ఛత్రపతి.
తర్వాత ఏమైందమ్మా?
తననంత వాణ్ణి చేసిన తల్లి కోసం శివాజీ పెద్ద కోట కట్టించి బంగారు ఉయ్యాలు చేయించి అమ్మను బాగా చూసుకున్నాడు.
నేను కూడా పెద్దయ్యాక నీకోసం పెద్ద మేడ కట్టిస్తానమ్మా. నీకు ఈ కష్టాలు ఏవీ లేకుండా చేస్తాను. నేను మహారాణిలా చూసుకుంటానమ్మా.
నువ్వు చాలా గొప్పవాడు అవుతావు నాన్న. అశోక్,
నువ్వేంట్రా మామకి ఇల్లు కట్టించేది? పోయి మీ అమ్మ కట్టించుకో.
అశోక్, ఏమిట్రా మాటలు?
అందరూ అంటున్నారు వాళ్ళమ్మ చచ్చిపోతే నాన్నకి నిన్నిచ్చి పెళ్లి చేశారంట. అంటే నేను ఒక్కడనేగా నీ కొడుకుని, వాడు వాళ్ళమ్మ కొడుకు.
తప్పు నాన్న. రామలక్ష్మణులు కూడా ఒక తల్లి బిడ్డలు కాదురా. అన్నదమ్ములంటే వాళ్ళ గురించే చెప్పుకుంటారు. మీరు కూడా అలాగే కలిసి ఉండాలిరా. మీరిద్దరూ దెబ్బలాడుకుంటుంటే నేను భరించలేనురా. అది నాకు చావు కన్నా పెద్ద శిక్ష.
అమ్మా అమ్మా అమ్మా, ఈరోజు నీ పుట్టినరోజు కదమ్మా. నీకు ఇష్టమని జంట మామిడి పళ్ళు తెచ్చాను.
అమ్మ కోరికలన్నీ నీకే తెలుసురా. పండు చాలా బాగుందన్న, ఎక్కడి నుంచి తెచ్చావు?
సత్తన్న తోటలో దొంగతనం చేసి తెచ్చాడు.
ఏరా, దొంగతనం చేసావా?
లేదమ్మా.
అబద్ధం చెప్తున్నాడమ్మా. ఇందాక బడెగ్గొట్టి దొంగతనానికి వెళ్ళాడు. కావాలంటే ఒట్టేసి చెప్పమను.
ఒట్టేసి చెప్పరా.
దొంగతనం చేస్తావురా? నువ్వెంతో గొప్పడు అవుతావని ఊహించుకున్నాను. ఇదా నువ్వు చేసిన పని? ఇంకెప్పుడైనా చేస్తావా? చేస్తావా చెప్పు. పోరా, నీ మొహం చూడాలంటే అసహ్యంగా ఉంది. ఇంకెప్పుడు నాకు కనిపించకపో.
ఆ పుల్లయ్య గాడు ఊరగాయకు అందకాయ అడిగాడు, ఇచ్చావా?
ఇచ్చాను నాన్న.
సత్తన్నా, మా పెద్దబ్బాయి వీటిని మీ తోటలో దొంగతనం చేశాడు.
ఏంటమ్మా?
క్షమించన్నా.
భలేదానివమ్మా, ఇది నీకు ఇష్టమని అడిగాడు. దాందే ఉంది తీసుకెళ్ళరా అంటే నాకు ఒట్టినే వద్దు అని తోటలో సందటాల దాకా పనిచేసి మరీ తీసుకొచ్చాడమ్మా.
ఇంకో నాలుగు పట్టుకెళ్ళరా అంటే నేను మా తమ్ముళ్లాగా ఈ జంట మామిడి పళ్ళంటే మా అమ్మకి ఎంతో ఇష్టమని కోసుకెళ్ళాడత్తా.
శివా, నాన్న శివా, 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 నాన్న శివా.
వెళ్దాం రా అమ్మా.
బాబు, మా శివ కనిపించాడా?
అమ్మా, అమ్మా,
శివా, బాబు,
అమ్మా, మా అమ్మ తమ్ముడు కనిపించట్లేదన్నా.
మీ అమ్మ తమ్ముడు ఏదో పడవ ఎక్కే ఉంటారా, నువ్వు ఎక్కరా?
శివా,
అమ్మా,
బాబు, శివా, ఎక్కడ?
అమ్మా, అన్నయ్య అక్కడమ్మా, లోపల ఉండిపోయాడు.
అమ్మా, అమ్మా, తమ్ముడు,
బాబు,
అమ్మా,
ఒరే ఒరే దూకితే చచ్చిపోతావరా, వాళ్ళు వెనక్కలేదో పడవలో వస్తారులేరా.
మా అమ్మ.
అమ్మా, భయమేస్తోందమ్మా, రా అమ్మా.
పడవలు వెళ్ళిపోతున్నాయి, రండమ్మా రండి, పట్టు వెళ్ళిపోదాం.
నా పేరు భద్రం.
శివాజీ.
బాజీరావు గారు, వీళ్లతో కలిపి ఇప్పటి వరకు వెట్టి చాకిరీకి అదే మీరు చేరదీసిన కాందిశీకుల సంఖ్య 3000కు పైమాటే. మరి మాకు కూడా. Thank you sir.
వాళ్ళకి పొజిషన్ ఏంటో ఓసారి చెప్పు.
అలాగే సార్. చూడండి, మీరంతా ఈ దేశంలోకి దౌర్జన్యంగా ప్రవేశించారు. న్యాయంగా అయితే మిమ్మల్ని వెనక్కి తరిమెయ్యాలి. కానీ అన్న బాజీరావు గారు మీ మీద జాలి పడుతున్నారు. కాబట్టి మేము చూసి చూడనట్టుంటాం. గుట్టుగా కాగితాల మీద సంతకాలు చేసి ఆయన పెట్టింది తిని బతకండి.
తెల్ల కాగితాల మీద సంతకాలు ఏంటండి? ఇదంతా మోసం. మాకు తెలిసా మాత్రం మేము చదువుకున్నాం. ఇక్కడ కాకపోతే బయట ఎక్కడో పని చేసుకు బతుకుతాం. మేము సంతకాలు పెట్టమండి. చచ్చిపోతాడు బాబు, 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 నా బిడ్డ, బాబు, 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 బాబు.